లక్షల డాలర్లు ఖర్చు చేసి టెలిస్కోప్లు కొన్న ఈ కాలంలో కూడా మనం పూర్తిగా కనిపెట్టలేని కొన్ని రహస్యాలను వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు కేవలం కంటితోనే ఎలా కనిపెట్టారు? టెలిస్కోప్ లేని రోజుల్లోనే మన పూర్వీకులు నవగ్రహాలను కనిపెట్టి వాటిని మన టెంపుల్స్లో దేవతలుగా ప్రతిష్ఠించారు. అయితే అది వారికి ఎలా సాధ్యపడింది? ఆకాశంలో గ్రహాలు ఎలా తిరుగుతున్నాయో వారికి ఎవరు చెప్పారు? గ్రహాల కదలికలను బట్టి వారు భవిష్యత్తును ఎలా అంచనా వేశారు? వాటిని జాతకాలతో ఎలా ముడిపెట్టారు? నవగ్రహాలకు పూజలు చేయడం వలన సమస్యలు తీరుతాయా? ఈ అద్భుతమైన ప్రయాణం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన పూర్వీకుల జ్ఞానానికి, పరిశీలనకు మనం ఆశ్చర్యపోవాల్సిందే. ఈ రోజుల్లో మనం బిజీగా ఉండి ఆకాశం చూడటమే మానేశాం. పొరపాటున చూస్తే అబ్బా ఎంత అందంగా ఉందో అని ఒక ఫోటో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి ఏసీ ఆన్ చేసి నిద్రపోతున్నాం. కానీ వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు రాత్రులు ఆరుబయట పడుకుని నక్షత్రాల కదలికలను నిశితంగా పరిశీలించేవారు. వారికి ఆకాశం ఒక పెద్ద లైబ్రరీ.
టెలిస్కోప్ లేకపోయినా మన పూర్వీకులు కేవలం కంటితోనే గ్రహాలను, వాటి కదలికలను పరిశీలించి, డ్రాయింగ్లు వేసి, గణిత శాస్త్రాన్ని ఉపయోగించి చాలా ఖచ్చితంగా లెక్కించారు. వారి జ్ఞానం, నైపుణ్యం అద్భుతం. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని ఈ ఏడు గ్రహాలను వారు కంటితోనే గుర్తించగలిగారు.
Wow.
నక్షత్రాలు కదలకుండా ఈ ఏడు గ్రహాలు కూడా ఒక నిర్దిష్ట మార్గంలో ప్రయాణించటం వారు గమనించారు. ఈ ఏడింటిని కలిపి సప్త గ్రహాలు అని పిలిచేవారు. అయితే రాహు, కేతువులు మాత్రం గ్రహాలు కావు. అవి సూర్య చంద్ర గ్రహణాలు ఏర్పడే బిందువులు. రాహువు నార్త్ నోడ్, కేతువు సౌత్ నోడ్. ఈ రెండు నోడ్స్కి కూడా గ్రహాల స్థానం కల్పించి సప్తగ్రహాలను నవగ్రహాలుగా మార్చారు. మన పూర్వీకులు గ్రహాల కదలికలను తెలుసుకోవడానికి ఆకాశాన్ని ఒక తెరిచిన పుస్తకంలా చదివారు. ప్రతి రాత్రి నక్షత్రాల స్థానాలను గుర్తుంచుకుని వాటి మధ్య కదులుతున్న గ్రహాలు గుర్తించేవారు.
వారు రోజుల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఈ కదలికలను నిశితంగా పరిశీలించి వాటి యొక్క నమూనాలను గణిత శాస్త్రం ద్వారా అర్థం చేసుకున్నారు. ఈ లెక్కల ఆధారంగా సంవత్సరాలు, నెలలు, రోజులు, ముహూర్తాలు నిర్ణయించటం జరిగింది. ఇది వ్యవసాయం, పండుగలు, సామాజిక జీవనానికి పునాది. మన పూర్వీకులు గ్రహాల కదలికలను మాత్రమే కాకుండా భూమి గురించి కూడా ఎన్నో అద్భుతమైన విషయాలు కనిపెట్టారు. వేల సంవత్సరాల క్రితమే భూమి గుండ్రంగా ఉందని, అది తన చుట్టూ తాను తిరుగుతుందని గుర్తించారు. పగలు రాత్రి ఏర్పడటానికి కారణం ఇదేనని కూడా స్పష్టంగా వివరించారు. అంతేకాకుండా అప్పటి పాశ్చాత్య ప్రపంచం భూమి చుట్టూ గ్రహాలు తిరుగుతున్నాయని నమ్మినప్పుడు మన పూర్వీకులు మాత్రం సూర్యుని చుట్టూ భూమి మరియు ఇతర గ్రహాలు తిరుగుతున్నాయని స్పష్టంగా వివరించారు. దీనినే సూర్య కేంద్రక సిద్ధాంతం, హీలియోసెంట్రిక్ థియరీ అంటారు. దీన్ని ప్రపంచం గుర్తించడానికి కొన్ని వేల సంవత్సరాలు పట్టింది. ఈ అద్భుతమైన జ్ఞానం మన పూర్వీకుల పరిశీలనా శక్తికి, మేధస్సుకి నిలువుటద్దం. అంతేకాకుండా ఆర్యభట్ట వంటి గొప్ప ఖగోళ శాస్త్రవేత్తలు గ్రహణాలు సంభవించే విధానాన్ని, నీడల కదలికలను మరియు ట్రిగోనోమెట్రీ సూత్రాలను ఉపయోగించి సూర్యుడు, చంద్రుడు మరియు భూమి యొక్క పరిమాణాలను అంచనా వేశారు. ఈ లెక్కలు ఆధునిక గణనలకు చాలా దగ్గరగా ఉండటం విశేషం. మన పూర్వీకులు ఈ ఖగోళ శాస్త్రాన్ని జ్యోతిష్యానికి ఏ విధంగా లింక్ చేశారో ఇప్పుడు చూద్దాం. మన పూర్వీకులు ఈ నవగ్రహాలను కేవలం ఖగోళ శాస్త్రంలోనే ఉంచలేదు. వాటి కదలికలు మానవ జీవితాలపై ప్రభావం చూపుతాయని విశ్వసించారు. ఇదే జ్యోతిష్యం యొక్క పుట్టుక. జ్యోతిష్యం అంటే జ్యోతి అనగా వెలుగు, ఈసం అనగా నియంత్రణ. అంటే ఈ నవగ్రహాల వెలుగు వలనే మన జీవితాలు నియంత్రించబడతాయి అని వారు నమ్మారు. అందుకే ప్రతి గ్రహానికి ఒక ప్రత్యేక స్వభావం, శక్తి ఉందని నిర్ణయించారు. సూర్యుడు శక్తికి, ఆత్మవిశ్వాసానికి, చంద్రుడు మనసుకు, భావోద్వేగాలకు, అంగారకుడు ధైర్యానికి, పోరాట శక్తికి, బుధుడు వివేకానికి, తెలివితేటలకు, బృహస్పతి జ్ఞానానికి, శుభానికి, శుక్రుడు సౌందర్యానికి, ప్రేమకు, శని న్యాయానికి, కర్మకు, రాహు కేతువులు కర్మ సిద్ధాంతానికి, మోక్షానికి ప్రతీకలుగా మారాయి.
ఈ గ్రహాలు ఒక మనిషి పుట్టినప్పుడు ఏ స్థానంలో ఉన్నాయో దాని ఆధారంగా జాతక చక్రాన్ని రూపొందించేవారు. జ్యోతిష్యం అనేది కేవలం భవిష్యత్తును చెప్పే శాస్త్రం కాదు. అది మన స్వభావం, బలాలు, బలహీనతలను అర్థం చేసుకోవడానికి ఒక సాధనం. ఇది జీవితంలో సవాళ్లను ఎదుర్కోవడానికి మనల్ని సిద్ధం చేస్తుంది. జాతకం ఒక మ్యాప్ లాంటిది. మనం ఎటువైపు వెళ్లాలో చూపించగలదు, కానీ ప్రయాణాన్ని మనమే చెయ్యాలి. ఇక నవగ్రహాలను దేవాలయాల్లో ఎందుకు ప్రతిష్ఠించారు అంటే, ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట శక్తికి, నిర్దిష్ట దిశకు అధిపతి. వాస్తు శాస్త్రం ప్రకారం వాటిని ఒక క్రమ పద్ధతిలో ఒకే వేదికపై ప్రతిష్ఠించడం ద్వారా ఆయా దిశల నుండి వచ్చే శక్తిని సమతుల్యం చేసి ఆలయంలో ఒక పవిత్రమైన శక్తి క్షేత్రాన్ని సృష్టించారు. ఇలా చెయ్యడం వల్ల దేవాలయానికి వెళ్ళిన వారు నవగ్రహాల శక్తిని ఒకేసారి పొందవచ్చని నమ్మేవారు. ఇప్పుడు మనం పూజ చేయడం వలన నిజంగానే సమస్యలు తీరుతాయా అనే విషయం గురించి తెలుసుకుందాం. ఇది కేవలం నమ్మకం మాత్రమే కాదు, దీని వెనుక ఒక శాస్త్రీయ, మానసిక కారణం కూడా ఉంది. పూజ చేయడం ద్వారా మనలో ఒక సానుకూల శక్తి, ధైర్యం పెరుగుతుంది. మంత్రాలు చదవడం, పూజలు చేయడం వలన మనసు ఏకాగ్రతతో నిండి సమస్యలపై సరైన సమాధానాలు ఆలోచించగలుగుతాం. కష్టాల్లో ఉన్నప్పుడు ఒక అదృశ్య శక్తి మన వెనుక ఉంది అనే నమ్మకం మనకు మానసిక బలాన్ని ఇస్తుంది. మన పూర్వీకులు ఈ అద్భుతమైన జ్ఞానాన్ని భవిష్యత్ తరాలకు అందించడానికి వారు ఎంచుకున్న ప్రధాన మార్గం దేవాలయాలు. కాబట్టి మిత్రులారా, టెలిస్కోప్ లేని కాలంలో మన పూర్వీకులు నవగ్రహాలను గుర్తించటం నుండి భూమి గుండ్రంగా ఉందని చెప్పడం వరకు ఖగోళ శాస్త్రం ద్వారా జ్యోతిష్యానికి పునాది వేయడం, వాటిని దేవాలయాల్లో ప్రతిష్ఠించి పూజ చెయ్యడం వరకు ఇదంతా మన పురాతన జ్ఞానం యొక్క అద్భుతమైన ప్రయాణం. ఈ జ్ఞానాన్ని ప్రపంచానికి తెలియజేయడం మనందరి బాధ్యత. ఈ విషయంపై మీ అభిప్రాయాలు, సందేహాలు కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి.